ఏమో అనుకున్నాను కానీ హీరో నాని టేస్ట్ మాత్రం సూపర్ అండి. జనరల్గా ఆవకాయ అంటే అందరికీ ఇష్టమే కదండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటాం కదా మనం. కానీ నానిగారికి ఇలా చేస్తే ఇష్టమట. అదేంటో చూద్దామా? ముందు ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు కోసమని పోపు గింజలన్నీ వేసుకోవాలండి. అందులోనే కొంచెం ఇంగువ, కాస్త కరివేపాకు వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి వేయించాలి. ఈ ఉల్లిపాయలు మరీ బాగా వేగిపోకుండా కాస్త మీడియంగా వేగితే సరిపోతుంది. ఇందులోనే ఆవకాయ వేసుకోండి. ఆవకాయ నూనెతో పాటు వేసుకొని ఒకసారి ఈ పోపంతా ఆవకాయతో కలిపి ఇప్పుడు వేడివేడిగా వండుకున్న అన్నాన్ని ఈ పోపులో వేసి అన్నం మొత్తానికి ఆవకాయ మిశ్రమం బాగా కలిసేలాగా కలిపి ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేయండి. అంతే అండి, సూపర్ టేస్టీగా ఉండే నానిగారి ఫేవరెట్ ఆవకాయ రైస్ రెడీ అయిపోతుంది. ఇది నేను ఎక్కడో ఒకసారి